హాయ్ హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నిన్న వీడియో అయితే అప్లోడ్ చేయడం అవ్వలేదంటే అసలు పని ఫుల్ బిజీ బిజీగా ఉంది. అలాగే ఏదో ఫంక్షన్ అనమాట. ఇదైతే ప్రొద్దుటే లేచేసరికి ఎలుకలంతా పాడు చేసేసింది. ఇంట్లో దూపం వేస్తా కదా, దూపం వేసిన ప్లేట్లు ఎంత పాడు చేసేసి ఇదంతా బూడిదంతా జిమ్మేసి అల్లరి అల్లరి చేసి పెట్టినాయి మెట్ల దగ్గర. ఇదంతా అయితే ఊడ్చుకొస్తున్నాను. చూసారుగా ఎలా చేసి పెట్టిందో. ఇంతే రోజు రాత్రిపూట మంచిగా సదిరి పెట్టి పడుకున్నాం అనుకోండి, పొద్దుటేకి ఎలుకలు పందికొక్కులు అన్నీ ఉంటాయి మాకు. అంటే మాది అటు పల్లెటూరుకి ఇటు టౌన్కి మధ్యలో ఉంటుంది కదా, అందుకని కొన్ని ఫెసిలిటీస్ టౌన్లో ఇలాగా ఉంటాయి, కొన్ని ఫెసిలిటీస్ ఏవో పక్కా పల్లెటూరులో ఉంటాయి అన్నమాట. నాకేమో పొద్దుటే లేసి ఊడ్చి ముగ్గు పెట్టకపోతే అసలు అది వాకిలే కాదన్నట్టు ఉంటుంది. అప్పుడప్పుడు ఈ మధ్యన ఇంకా చేయలేక పొద్దుటే దోమలకి జడిసిపోయి రాత్రిపూట అయితే ఊడ్చేసి ముగ్గులు పెడతా ఉన్నాను. రాత్రిపూట అయితే వీడియో ఎప్పుడూ చేయలేదు. ఇక నుంచి అయితే ప్రొద్దుటే ముగ్గులు పెట్టే దగ్గర నుంచి మ్యాక్సిమం అయితే ఒక వీడియోస్ ఇలాగే పెడదామని అప్లోడ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. అదంతా ఊడ్చుకొచ్చాను అనమాట. ప్రొద్దుటే ఊడ్చి ఇలా అయితే కళ్ళాపు చిమ్ముతాను నేను. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే జిగురు ఎక్కువ అయిపోయింది వాకిట్లో అనుకుంటే రాత్రిపూట పైపేసి చక్కగా పబ్లిక్ ట్యాప్లో నుంచి నీళ్ళు పడతాను. అప్పుడు ఈ పట్టిన మురికి మనం వేసిన ముగ్గులో ఇది ఉంటుంది కదా, అన్నీ అయితే పోతుంది, లేకపోతే జారి పడిపోతాం. ఇదైతే థైరాయిడ్ బిళ్ళ. ఇది చూడటానికి చిన్నగా ఉంటుంది కానీ చాలా మిరాకిల్ అనమాట. ఇది వేసుకోకపోతే మెండరాలన్నీ లాగేసినట్టు ఏదేదో లాగా అనిపిస్తుంది అనమాట. అందుకని మస్ట్ అండ్ షుడ్గా ఈ ట్యాబ్లెట్ అనేది పొద్దుటే వేసుకోవాలి, ఏమీ తినకముందే. ఇదిగోండి వాకిలి కాస్త నీరు ఆరాకైతే ముగ్గు పెట్టుకుంటాను. నాకైతే ముగ్గు ఇలా పెట్టంది నేను ఎందుకు మనశ్శాంతి ఉండదు. ప్రతిరోజు ప్రొద్దుటి రోజుకు ఒక రకం ముగ్గు తీసుకురావాలి అంటే కూడా ఆలోచించుకోవాలి కదా. ఇదివరకు అయితే బాగా ఉండేది, చూసారా కాలు జారింది. రేపు పొద్దున అయితే ఇది మామూలుగా పెద్ద పైపు వేసి అయితే పట్టుకోవాలి. ఎప్పుడో కాలు ఇరిగిందనుకోండి చూసేవాళ్ళు కూడా లేరు. మధ్యలో ముగ్గులు మానేసేసరికి ముగ్గులన్నీ తప్పు తప్పులు వేసేస్తున్నాను. అది కాక వీడియోలు అంటే కొత్త కదా, వీడియోలకి ఎప్పుడు మనం ఇలాంటివి చేయం కదా. ఆ వీడియో చేయాలి అన్న ఇదిలో ఆ కంగారులో ముగ్గు కూడా పిచ్చి పిచ్చిగా వేస్తూ ఉన్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరిదిద్దుకుంటూ వేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇదైతే చేపల ముగ్గు అనేవారు మా చిన్నప్పుడు. ఈ చేపల ముగ్గు పోటీలు పడి వేసేవాళ్ళం. దీంట్లో ఈ ఫిష్ ముగ్గులు 2-3 రకాలు ఉంటాయి. ఇంకొక వీడియోలో అయితే ఇంకొక రకం ముగ్గు అయితే చూపిస్తాను. కాలు జారిపోతుంది అనమాట, అందుకని జాగ్రత్తగా నడుచుకుంటూ అయితే వస్తున్నాను. పని పొద్దుటే కంగారు నాకు. 4 గంటలు లేచి చక్కగా పని చేసుకోకపోతే ఎందుకో మనశ్శాంతి ఉండదు. చెప్పా కదా నా టైం టేబుల్ అంతా ఓల్డ్ అంతా వచ్చేసిందండి అని చెప్పేసి. ఇది ఉత్తరపై పక్క గుమ్మం ముందు అయితే వేసేసాను. అదైతే వీడియో తీయలేదు. ఈ వీడియో తీయడం అనేది పెద్ద టాస్క్ అయిపోయింది నాకు, అందుకని అయితే నేను తీయట్లేదు అనమాట. ఎక్కువ కొన్ని కొన్ని తీస్తున్నాను. ఈ పక్కనేమో అన్నీ ఇవి ఉంటాయి, మెయిన్ రోడ్డు ఉంటాయి. వీడియో తీసి వాయిస్ ఓవర్ వాయిస్ తీసేసి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా భయో భయో అని వెళ్తూనే ఉంటాయి. రాత్రిపూట ఇస్తేనేమో చుట్టుపక్కల జనాలు ఏమైంది దీనికి ఏకపాత్రాభినయం చేస్తుంది అనుకుంటారు.
అందుకని చెప్పేసి పగలు ఎప్పుడన్నా చేద్దామంటే ఇట్లా సౌండ్లు అనమాట, సౌండ్ పొల్యూషను. కాఫీ అయితే పెట్టాను. మా వారు లేచారు 4:30కి, వాకింగ్కి వెళ్తారనమాట. అందుకని కాఫీ ఇమ్మన్నారు, పాలు పెట్టాను. తనకి షుగర్ తక్కువ వేసాం అనుకో నాకేం షుగరే అంటారు, ఎక్కువ వేసాం అనుకో నేను షుగర్ పేషెంట్ అనుకుంటున్నావా అంటారు. బట్టలు అయితే మిషన్ వేయడం నేర్పించాను, ఎప్పుడే చేశారో మిషన్ వేసేసుకున్నారు ఆయన. గంజిపిండి కాసేపమన్నారనమాట, ఆయనే పెట్టేసుకుంటారట. సరే నాకేమి మనం చేసుకుంటానన్నప్పుడు ఇబ్బంది ఏముందని చేసి ఇచ్చేసాను. ఇక్కడైతే పూజ దగ్గర పువ్వులు తెస్తున్నాను. నిన్న పెట్టిన మందార పువ్వు చూసారు ఎంత బాగుంది. ఇంకా ఇవాళ కూడా ఫ్రెష్గా ఇవి అయితే అన్నపూర్ణాదేవి అమ్మవారు అనమాట, కాశీ నుంచి తెచ్చిచ్చారు. అవి అయితే కాశీ బియ్యం ఏం చేస్తారంటే రోజు వారానికి ఒకసారి బియ్యం పోసి పెడతాను అమ్మవారిని పెట్టి, ఆ వారం తర్వాత బియ్యం అనేది ఇచ్చేస్తాను. ఇప్పటి వరకు అయితే పేపర్ గ్లాస్లో పెట్టాను, ఇవాళ నుంచి గాజు దాంట్లో పెట్టుకుందాం అందంగా అని చెప్పేసి తీసేసాను. ఇదిగోండి ఇవి అయితే మనం వండుకోవచ్చు, లేదా తీసేసి ప్రసాదం కూడా చేసి పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ గన్నేరు పూలు అవి అన్నీ పూజకి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. పువ్వులకి ఏం గోదవలేదు, ఇప్పటి వరకు బాగానే పూస్తున్నాయి. ఇవి అయితే ఈ మరువం కోసుకుంటున్నాను. ఇక్కడ ఎర్ర పూలు చూసారా, అసలు ఇంకా ఉండగా ఉండగా అయితే ఒక్కొక్కసారి ఎర్రటి చీర కప్పారా అన్నట్టు ఉంటాయండి, అంత బాగా వస్తాయి ఈ పువ్వులు. 365 రోజులు మనకి పువ్వులకి డోకా అనేది ఉండదన్నమాట. ఇగోండి ఇక్కడ ఉమ్మెత్తు పువ్వులు. ఈ ఉమ్మెత్తు పువ్వులు అయితే వాళ్ళ దగ్గర దగ్గర 13 పువ్వులు పూసినాయి అనమాట. ఎంత ఆనందం వేసిందో. ఉమ్మెత్తు శివుడికి చాలా ఇష్టం అంట. అంటే దానికి వెనక ఉన్న స్టోరీ నేను గూగుల్లో సెర్చ్ చేయలేదు, కానీ ఏదో ఒకటి ఇప్పుడు మనం రెగ్యులర్గా పెట్టే పువ్వులు ఎప్పుడైనా దొరుకుతాయి. ఇలాంటి రేర్ వెరైటీస్ పండించుకున్నా పూయించుకున్నా మనకు అదొక ఆనందం కదా. ఈ మందార పూలు నాటు పూలు అనమాట. అసలు ఎన్ని పువ్వులు పోస్తున్నాయో సాటిస్ఫై. ఇది వాళ్ళైతే కొత్తగా ఏంటంటే పింక్ మందార 2 పూలు పూసినాయి అనమాట. ఇదిగోండి పువ్వులు. ఓ పక్క బాక్స్ పెట్టాలంటే అదొక కంగారు. ఇక్కడ చుక్కమల్లి ఉన్నాయి, చుక్కమల్లి తీసేసుకుంటున్నాను. ఇవి కూడా నూతిలో వాటర్ ఇచ్చిన కొందికి పోస్తూనే ఉన్నాయి. ఇదిగోండి దేవుడి పూజకైతే కూర్చున్నాను. చాప ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. చాప వేసుకుని కూర్చొని చేస్తా. ఇవాళ అయితే స్వామివారికి నల్ల ద్రాక్ష ఉన్నాయన్నమాట, అందుకని నలుపు ద్రాక్ష పెట్టుకుంటున్నాను. శుక్లాంబరధరం చెప్పుకుని ఆ రోజంతా ఏదైతే దేవుడికి ఉంటుందో ఆ మంత్రం అయితే జపించుకుంటూ ఉంటాను. ఇక్కడ టాటాయిస్ ఉంటుంది కదా, అది స్వరూపం అమ్మవారికి అయితే ఇష్టం అని చెప్పేసి అమ్మవారి ముందు పెట్టి కొంచెం అంత నీళ్ళు అయితే ఇస్తూ ఉంటాను. దాంట్లో కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేస్తాను. చాలామంది కాయిన్ కూడా వేసుకోమంటారు. ఇక్కడైతే ఓం త్రయంబక యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అనుకుంటా అవి పెట్టి మళ్ళీ పూజ దీపం అంతా వెలిగించిన తర్వాత మళ్ళీ అయితే ఒక 5 సార్లు మృత్యుంజయ మంత్రం చెప్పుకుంటా అయితే మళ్ళీ 5 ఉమ్మెత్త పూలు అయితే పెట్టుకుంటానండి. మ్యాక్సిమం తులసి దళాలు కూడా కోసుకొచ్చి ఆ వెంకటేశ్వర స్వామి స్వరూపాలు ఏవైతే ఉన్నాయో ఆయనకి, ఆంజనేయ స్వామికి, షిరిడి సాయినాథుడికి అయితే పెట్టుకుంటాను. అమ్మవారికి, శివుడికి అలాగైతే పెట్టను. విఘ్నేశ్వరుడికి కూడా తులసి దళాలు పెట్టను అనమాట. దీపారాధనకి కంపల్సరీ చక్కగా ఎర్రటి పువ్వులు ఉంటాయి కాబట్టి నాకు ఎరుపు పువ్వు ఏదో ఒకటి దీపానికి అనేది అలంకరించుకుంటూ ఉంటాను. పిల్లలు చిన్నపిల్లలప్పుడు ఎవరికి ఓపిక, ఇంట్రెస్ట్ ఉండవు. పిల్లలు పెరిగిపోయి ఖాళీగా ఉండి మంచిగా ఉన్నప్పుడు, మనశ్శాంతిగా ఉన్నప్పుడు ఇలాగా అన్నీ చేసుకోవాలి నీట్గా అనేసి అనిపిస్తుంది కదా ఎవరికైనా. అది ఈ మధ్యన ఎందుకో ప్రొద్దుటే పెట్టిన దీపం మధ్యాహ్నం వరకు వెలుగుతుంది, అది మంచిదేనంట. ఒక అమ్మని అడిగాను, చాలా మంచిది అలా వెలిగితే అన్నారు. ఆవిడకైతే 2 రోజులు వెలుగుతుందంట, అదృష్టవంతురాలు. నాకు నైట్ టైం పడుకున్నప్పుడు దీపం వెలిగితే ఎందుకో మనస్కరించదు, అందుకని చెప్పేసి నేను అసలు ఇది అవ్వలేదు. సాయంత్రం పూట ఏదన్నా మా వారాల రోజున పెడతాను దీపం. ఇక నుంచి అయితే రెగ్యులర్గా సాయంత్రం కూడా పెట్టుకుందాం అన్న ఆలోచన అయితే ఉంది. దేవుడి సంకల్పం ఏం చేస్తాడో చూడాలి. ఇక గరుడ పురాణం ఏంటంటే మాచిరాజు భక్తి ఛానల్ ఆయన ఒకరోజు ప్రొద్దుటే శుభమస్తు కార్యక్రమంలో ఇవాళ గరుడ పురాణం, గరుడ పంచమండి. గరుడ పంచమి రోజున ఇలాగా నాగేంద్రుడు స్వయంగా వచ్చి ఆ శేషుడు పాలు తాగుతాడు, మీ ఇంట్లో పాలు పెట్టండి శేషుడు ముందు అది ఇది అని చెప్తే, ఈలోపు మా అమ్మ ఫోన్ చేసిందనమాట. చేస్తే అమ్మ ఇవాళ గరుడ పంచమంట, నేను చేద్దాం అనుకుంటున్నాను రా అంటే, అలాగేనమ్మా వస్తాను చేసుకో అంది. సరే చేస్తే వస్తానులే అని చెప్పింది. సరే నేను దీపం పెట్టుకుని ఆయన చెప్పిన విధి విధానం అంతా చేసుకుందాం అని చెప్పేసి చేసి పాలు పెట్టానండి. పాలు పెట్టలేదు, పెట్టి నేను అన్నాను ఆ శేషుడు వంక శివుడి మెడలో ఉన్న శేషుడిని చూసుకుంటా అన్నాను, నువ్వు నిజంగా నాగేంద్ర నిజంగా వచ్చి తాగుతావా, నువ్వు నిజంగా ఆయన చెప్పింది నిజమేనా అన్న. మాకు ఈ దేవుడి గదిలో ఇంతకు ముందైతే ఒక హోల్ ఉండేది బయటికి వాటర్ వెళ్ళడానికి. అయితే నాకు ఎందుకో కడుపులో ఒక దుడుకు అనమాట, నిజంగా వస్తుందా అనేసి అని అన్నాను. అన్నాక ఈలోపు అమ్మ వస్తానులే అంది కదా, అందని చెప్పేసి దీపం అంతా చేసి ఆయనకి నైవేద్యం ఇవ్వలేదండి. ఊరికే అలాగా పెట్టి అక్కడ చేస్తే అమ్మ ఒక బిగ్ షాపర్ తెస్తుంది అనమాట. ఆ బిగ్ షాపర్ పెట్టిన సౌండ్ వినిపించింది. హై అమ్మ వచ్చేసిందని చెప్పేసి దేవుడి దగ్గర పూజ వదిలేసి బయటకు వెళ్ళిపోయానండి. 2 నిమిషాలు అమ్మ అమ్మ అన్నాను, పలకలేదు. సరే అని బయటికి వెళ్ళిపోతే నాగేంద్రుడు పిల్ల కోడినాగంటారు కదా, ఆయన వచ్చి చూసి వచ్చాను చూసావా అని నా మొహం ఇంకా చూసి వెళ్ళారండి. ఇంకా అంతే, అప్పటి నుంచి నమ్మకం అనమాట. ప్రతి పంచమికి మ్యాక్సిమం మంగళవారం అసలు కుదిరినంత వరకు పాలు బెల్లం ముక్క వేయకోకుండా మాత్రం పెట్టననమాట. ఇదిగోండి, ఇదైతే ఆన్లైన్లో శారీ ఆర్డర్ పెట్టుకోమన్నారు ఈయన, పెట్టుకున్నాను. ఎప్పుడు పీఓడి యాక్సెప్ట్ చేసే ఆయన ఈసారి ఆన్లైన్ పేమెంట్ యాక్సెప్ట్ చేశారనమాట. చాలా హ్యాపీ అయిపోయింది. మనుషులు మారుతూ ఉంటే చాలా ఆనందం కదా. ఆన్లైన్ పేమెంట్ అస్సలు ఇష్టపడరు. ఆన్లైన్ బట్టలు కూడా ఎప్పుడు పర్చేస్ చేయమని అడగరు, అసలు ఇష్టపడరు. ఇదిగోండి ఇలా అయితే ఇచ్చారు. ఇది వాళ్ళకైతే అన్బాక్సింగ్ వీడియో పంపించాను. ఇంక వాళ్ళు పంపించాక మనం చేయకూడదు కదా అని చెప్పేసి అయితే పెట్టలేదన్నమాట, అప్లోడ్ చేయలేదన్నమాట.
ఇది బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ నాకు ఎందుకో కొంచెం లూజ్ అయింది. అదీగాక మనం ఏదన్నా బయట కొనుక్కున్నాము అంటే వాటికి ఒక కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి, మనకి కొంచెం గట్టిగా ఉంటుంది. లేదు అంటే మనం బయటకు వెళ్ళాక వాళ్ళు ఇచ్చిన కుట్టు ఊడిపోయింది అనుకోండి, అందరిలో నవ్వుల పాలైపోవాలి. ఇదైతే చాలా లూజ్ అయిపోయింది అనమాట. నేను చిక్కిపోయా కదా, దాంతో ఇంకా బాగా లూజ్ అయిపోయింది. అందుకని చెప్పేసి కుట్టు అయితే వేసుకోవాలి. ఎవరైనా సరే కొత్తగా ఏమన్నా డ్రెస్సులు తెచ్చుకున్నా, శారీస్ తెచ్చుకున్నా వాటికి అవకాశం ఉన్నంత వరకు అయితే రెండో కుట్టు మీ అంతటి మీరు వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇదిగోండి చక్కగా ఇది రెడీ టు వేర్ శారీ అనమాట. నాకైతే బాగా నచ్చింది. అంటే కలరు నేను అనుకున్న కలర్ కాకుండా కొంచెం లైట్ షేడే వచ్చింది, కానీ పర్లేదు. నాకు ఈ కలర్స్ అంటే మ్యాక్సిమం నా దగ్గర ఉన్న కలర్సే ఉంటాయండి, ఏం చేయలేం కదా. మనకు కొత్త కలర్స్ కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు ట్రెండింగ్ అంతా ఈ కలర్ కాబట్టి ఈ కలరే వచ్చింది. సో పర్లేదు, మళ్ళీ బ్లూ పెడితే అదేమంటారు అని చెప్పేసి ఈ కలర్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది ఇప్పుడైతే సైడ్ కుట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఓ పక్కేమో జిప్ ఇచ్చాడు, ఓ పక్కేమో ఖర్చు ఇచ్చాడు. ఖర్చు వైపు కొంచెం ఒక కుట్టు వేసుకోవచ్చు, జిప్పు వైపు మాత్రం వాళ్ళు ఇచ్చినంత లెంగ్త్ వరకే మనం అయితే చేయాలి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నా వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ ఉంది నా ఛానల్ బాగా ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మిషన్ ఉందనుకోండి, ఇది ఒకటి బయటకి ఇచ్చామనుకోండి, ఇది ఈజీగా ఒక 50 రూపీస్ 100 రూపీస్ తీసేసుకుంటారనమాట. అదేమనంటే బ్లౌజ్ కుట్టినట్టే కదండి, లేదా శారీ కుట్టినట్టే అలాంటి వంకలు చెప్తారనమాట. ఇదైతే రెండు పక్కల సమానంగా వచ్చేలాగా ఒక మడత అయితే వేసుకుని ఒక కుట్టు అయితే సైడ్ పైన కోట్లో ఇచ్చాడనమాట. బ్లౌజ్ ఏమో సీవ్లెస్ ఇచ్చాడు, పైన కోట్లో ఇచ్చారనమాట. దాంతో మనం ఏం చేయాలంటే ఆ కోటుకు కూడా కుట్టు అనేది వేసుకోవాలి. కోటుకి వచ్చేసేసరికి మొత్తం అంతా బ్లౌజ్ ఎలాగ ఉందో అలాగే ఉంటుంది కాబట్టి షోల్డర్స్ దగ్గర కానీ ఆర్మ్ కానీ ఆర్మ్ డౌన్ అదంతా ఉంటుంది కదా, చేతులకు కట్ అతికేస్తారు కదా, అది కానీ అన్నీ అయితే ఒక కుట్టు వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే చెప్పా కదా, ఇప్పుడు బయటకు వెళ్ళిన తర్వాత మనకు ఒకవేళ ఊడిపోయింది అనుకో, ఇబ్బంది పడే బదులు మళ్ళీ అక్కడికి వెళ్ళాక తడుముకునే బదులు ముందే ఒక కుట్టు అనేది వేసుకున్నాం అనుకో కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఏమైనా బయట కొనుక్కుంటే కంపల్సరీ ఇంకో కుట్టు అనేది వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి అయితే నేను బ్లౌజ్ కట్ చేసేసుకున్నాను అనమాట ఆల్రెడీ. ఇది కూడా మంచి చీర కొనుక్కున్నాను, చాలా రోజులు అయిపోయింది పట్టు చీర. అయితే దానికి బ్లౌజ్ అది ఏమీ కుట్టుకోలేదనమాట. సిఎంఆర్ షాపింగ్ చేశాను, ఆ షాపింగ్లో తెచ్చుకున్నాను అక్కడ నచ్చి చీర. నాకు అన్నీ ఎందుకో light colours, gold colours, off వైట్లు, అలాగా మ్యాక్సిమం రెడ్, అలాంటి గ్రీన్లు ఇలాంటివి బాగా ఎక్కుతాయి అనమాట. ఇదిగోండి బాపిన్లోకి అయితే దారం ఎక్కించేసుకున్నాను. ఇది ఇలా అయితే దారం ఎక్కించుకోవాలన్నమాట. నాకు టైం ఉండి ఇంట్రెస్ట్ ఉంటే మిషన్ మీద కుట్టడం ఎంత ఇష్టమో, ఎందుకంటే చక్కగా మనకి టైం పాస్ అవుతుంది. ఎవరితోనో మాట్లాడాలి, ఎవరో మాట్లాడట్లేదు, ఇట్లాంటి ఫీలింగ్స్ ఏమి ఉండవు. ఇదైతే మెడ ముక్క అనమాట. మనం ఇప్పుడు బ్లౌజు ఏదైనా కుట్టడం స్టార్ట్ చేసాము అంటే మెడకి వేసేటటువంటి ముక్కలు, అలాగే నడుంకి వేసేటటువంటి ముక్కలు స్ట్రైట్గా ఉంటే ఓకే, సింగిల్ పీస్ అయితే ఓకే. ఏమన్నా ముక్కలు అతుక్కోవాలి అంటే ముందే అయితే అతికేసుకోండి. నేను ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాను, కానీ ఫైనల్గా వచ్చేసేసరికి అవన్నీ ఆ లాస్ట్ మినిట్లోనే చేస్తూ ఉంటాను అనమాట. ఇదైతే మెడకు వేసేది. ఇప్పుడైతే నేను వీనెక్ బ్లౌజ్ కుట్టుకుంటున్నాను అనమాట. మళ్ళీ ప్రీవియస్ వీడియోలో అయితే వీడియో సరిగ్గా రాలేదు కదా, అందుకని చెప్పేసి అయితే ఎలా కుట్టుకోవాలి అనేది ఈ వీడియో. ఇదిగోండి, అలాగా ముక్క రెడీ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. అప్పుడు మనకి లాస్ట్లో ఇవన్నీ చేసుకోవాల్సిన పని ఉండదు అనమాట. ఇది ఇప్పుడు ఏంటంటే ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా సరే లైనింగ్ బ్లౌజెస్ కుట్టుకునేటప్పుడు ఏం చేయాలంటే ముందు లైనింగ్ని ఆ మెయిన్ జాకెట్ని రెండింటిని కలిపి అయితే మనం ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. అప్పుడు మనం కుట్టేటప్పుడు ఒకటి అలా ఒకటి ఇలా రాకోకుండా బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. లేకపోతే ఏమవుతుంది, ఒక పక్కకి ఎక్కువ ఒక పక్క తక్కువ వచ్చేసేసి బ్లౌజ్ అంతా చిందరవందర అయిపోతుంది అనమాట. అందుకని మొత్తం ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ ఎందుకు అంత రేటు తీసుకుంటారు అంటే రెండు బ్లౌజులు కుట్టినట్టు అనమాట. అందుకని అంత కాస్ట్ తీసుకుంటారు. అదే నార్మల్ బ్లౌజ్ అనుకోండి, ఇవన్నీ మనం అతుకు పెట్టిన అవసరం లేదు, డైరెక్ట్గా జాకెట్ కుట్టేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది పింక్ అనమాట. శారీ వచ్చేసేసరికి గోల్డ్ కలర్ వస్తుంది. నా శారీస్ అన్నీ చాలా హై రేంజ్లోనే ఉంటాయండి. ఎందుకంటే నేను కొనుక్కోవడము అలాగే కొనుక్కుంటాను. చిన్న చిన్న చీరలు ఎప్పుడైనా కొనుక్కోవచ్చు కదా, పెద్ద చీరలు అయితే కొనుక్కోవడం తక్కువ కొనుక్కుంటాం కాబట్టి మంచిగా కొని ఒక్క చీర రెండు చీరలు అయినా పెద్ద పెద్దయే కొనుక్కుంటాను. ఎవరో ఒకళ్ళు పెడతానే ఉంటారు. ఇప్పుడు మనం వాళ్ళకి గిఫ్ట్ పెట్టినా వాళ్ళు మనకి గిఫ్ట్ పెట్టారు అనేది గుర్తుంటుంది కదా ఎవరికైనా, అట్లా అనమాట. ఇలాగైతే షేప్ బెల్ట్ షేప్ అంతా అయితే కట్ చేసుకుని కుట్టుకోవాలి. ఏమన్నా ఎగుడు దిగుడులు బ్లౌజ్లో ఉన్నా అవన్నీ చక్కగా నీట్గా ఒకటే లైన్లో కట్ చేసుకుని చేసుకోవాలి. ఇవి అయితే షేప్ బెల్ట్లు ఫ్రంట్ పార్ట్కి ఇవి అయితే వేసేసాను, టక్స్ అయితే వేసేసాను. కాబట్టి ఇప్పుడు మనం షోల్డర్ పార్ట్ అనేది షేప్ బెల్ట్ అనేది అతికేసుకోవాలన్నమాట. నేను 3 ముక్కలు తీసుకుంటానండి షేపు, ఎందుకంటే కొంచెం స్టిఫ్గా ఉంటే బాగుంటుందని. ఇప్పుడు చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎలా ఉన్నా ఇబ్బంది ఉండదు. చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మనం షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వేసుకుంటే మనకి ఎక్కువ క్రాస్ పెట్టుకోకుండా ఉంటే బాగుంటుంది అనమాట. అదే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే షేప్ బెల్ట్ అనేది కొంచెం చూసుకుని పెట్టుకోవాలి. అలాగే క్రాస్ కూడా ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది.
మ్యాక్సిమం అసలు కొంచెం క్రాస్ కటింగ్ తీసుకుంటే ఎంత పర్సనాలిటీ ఉన్నా సరిపోతుందండి. హెవీగా ఉన్న చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రమే క్రాస్ బాగా తీసుకుంటే వాళ్ళకి బ్లౌజ్ నప్పుతుంది అనమాట. ఇది ఒక టిప్పు. ఇదిగో చక్కగా ఇలా అయితే షేప్ బెల్ట్ ముక్క అనేది అతికేసేసుకున్నాం. అతికేసుకుని రివర్స్ చేసుకుని పైన కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది అన్నమాట చూడటానికి. శారీలో బ్లౌజ్ పీస్ ఇచ్చినా కానీ మనకి ఎక్కడో చోట ఏదో చిన్న డిఫాల్ట్ అనేది ఉంటుంది కదా. ఇవ్వడానికి పెద్ద పన్నా మొక్క ఇచ్చాడు కానీ కొంచెం అంత ఆ గోల్డ్ కలర్ ఏదైతే ఉందో అది షేప్లో వచ్చిందనమాట. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసింది. అయినా అది లోపల పక్క ఉంటుంది కాబట్టి నేను పెద్ద ఇది అవ్వట్లేదు. ఇది మనం జాకెట్ కొలత వేసుకుంటా అనేది ఈ కింద షేప్కి కింద మడుపు అనేది ఇచ్చుకోవాలన్నమాట. చూసుకుంటా కుట్టుకోకపోతే ఏమవుతుందంటే ఓ పక్క ఎగుడు ఓ పక్క దిగుడు వచ్చి బ్లౌజ్ చూడటానికి కూడా అందంగా ఉండదు. అందుకని అయితే జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ షేపు పెంపు మడుపు ఉంటాయి కదా, ఉక్సులు కాజాలు పట్టి అదైతే వేసేసుకుంటున్నాను. పెంపు అంటేనేమో హుక్సులు పట్టి అనమాట, మడుపు అంటేనేమో పెంపు అంటేనేమో కాసాలు పట్టి, మడుపు అంటే హుక్సులు పట్టి అనమాట. హుక్సులు పట్టి వచ్చేసరికి మనకి ఎడం చేతి వైపు వస్తుంది, కాసాల పట్టి వచ్చేసరికి కుడివైపు వస్తుంది. కుడివైపు వచ్చిన దాన్ని పెంపు అంటారు, అంటే బయటికి కొంచెం పెరుగుతుంది అందుకని పెంపు అంటారు. ఎడమ చేతి వైపు వచ్చేది మడుపు అంటాం అనమాట. అది డిఫరెన్స్. అతికి వేసేసాను, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు నడుంకి అయితే నేను బ్లౌజ్లోనే ఇవ్వనండి, విడిగా అయితే మొక్క స్టిచ్ చేస్తాను. ఎందుకంటే అప్పుడు నడుంకి మనకి చక్కగా గట్టిదనం ఉంటుంది అనమాట. మనం హుక్స్లు అవి పెట్టుకున్నా చేసినా లేచి నిలబడకోకుండా ఉంటుంది. అందుకనైతే సపరేట్గా మొక్క అనేది నడుం బెల్ట్కి వేసుకుంటాను అనమాట. హ్యాండ్స్కైనా మన నడుముకైనా ఇలాగ మొక్క సపరేట్గా అతుక్కుంటేనే బ్లౌజ్ అనేది బాగుంటుంది. ఇలా కుట్టుకోవడం అలవాటైపోయి బయటకి ఇచ్చిన వాళ్ళు చేసేది నచ్చక ఇవ్వను అనమాట. ఏదైనా చిన్న చిన్న లోతుపాట్లు ఉన్నా సరిపెట్టుకుంటే, ఇప్పుడు బయటకి ఇచ్చాము వాళ్ళు ఏదన్నా లోటు చేసినా మనం మాట్లాడకుండా వేసుకుంటున్నాం కదా, అలాగా. అదే మనం మనం చేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఇచ్చే మనీ సేవ్ అవుతాయి, మనకే టైంపాస్ అయిపోతుంది కదా. ఇదైతే సరి చేసుకుని కొలత వేసుకుని ఇప్పుడైతే నెక్ ఉంది కదా, నెక్ కూడా కుట్టు వేసుకోవాలండి. ముందు నడుంకి మొక్క అతికేసేసుకోవాలి. అతుక్కున్న తర్వాత ఇలా పైన షోల్డరు నెక్ పార్ట్ అంతా అయితే ఒక చిన్నగా పెట్టి ఒక నూలు వాసులో పెట్టి అయితే కుట్టు వేసుకోవాలి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది కదలకోకుండా ఎగుడు దిగుడు రాకోకుండా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు ఎక్కువ కనపడుతుంది కదా బ్లౌజు, అవి కూడా ఇది రెండో పక్కన కుట్టలేదు కదా, రెండో పక్కన కూడా కుట్టేసుకుందాము. ఒకసారి దారం ఊడటం మొదలుపెట్టింది అంటే అది ఎందుకు తెగిపోద్దో తెలియదు, కంటిన్యూస్గా తెగుతూ ఉంటుంది అనమాట. ఎందుకో ఇది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది మిషన్. అది అంతా తీసేసుకోవాలి సైడ్లు, అవి ఎక్కువ ఉన్నది లైనింగ్ కన్నా ఎక్కువ ఉన్న మొక్క అంతా తీసేసుకోవాలి. అప్పుడు మనకి లైనింగ్ కరెక్ట్ కొలతలతో తీసుకున్నాం కదా, సో మంచిగా మనకి మెజర్మెంట్లతోటి బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. నేను ఇది వీ నెక్ పెట్టా కదా, అందుకని నెక్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ రెండు కలిపి జాయింట్ చేసేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర కొంచెం గట్టిగా వేసుకోవాలన్నమాట. అంటే ఒకటికి రెండు కుట్లు వేసుకోవాలి. వేసుకుంటే అప్పుడు మనకి నీట్గా ఉంటుంది. ఒకసారి ఒక సైడ్ నుంచి వేసుకుంటే రెండోసారి రెండవ పక్క తిప్పి వేసుకోవాలి. ఏమన్నా ఇక్కడ కూడా ఎగుడు దిగుడులు అలా ఉంటే జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. మనకి మిషన్ స్టిచ్ చేసే వాళ్ళకి లెఫ్ట్ సైడ్ థంబ్నెయిల్కి నెయిల్ అనేది కంపల్సరీ ఉండాలి. లేకపోతే మనం కొన్ని కొన్ని బ్లౌజెస్కి చేయాలి అంటే ఇబ్బంది పడతాం అన్నమాట. ఇదిగోండి హ్యాండ్స్ అయితే నేను ఏం చేస్తానంటే ఇక్కడ మొక్క అతకను, మొక్క అతక్కోకుండా బ్లౌజుని మామూలుగా మనం శారీలో బ్లౌజు లైనింగ్ బ్లౌజు రెండు కలిపి కుట్టేసేసి ఆపోజిట్లో పెట్టి కుట్టేసేసి దాన్ని మామూలుగా వైపు తిప్పేసేస్తాను అనమాట. చూపిస్తాను అండి, అర్థమవుద్ది. మిషన్ కుట్టుకునే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది ఇదంతా. దీనివల్ల ఏమవుతుందంటే చేతిలో ఎక్కడన్నా మనకి కుట్టేటప్పుడు కొంచెం ఎగుడు దిగుడు వచ్చినా ఏదన్నా అయినా ఆ లూజ్ అనేది ఉండడం వల్ల ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది నీట్గా అందంగా వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను ఎక్కువ అదే చేస్తాను. ఈ పైన అయితే రెండు కుట్లు లోపల పక్కన వేసుకున్నాక పైన కూడా అయితే ఒక కుట్టు వేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది కదా. ఇప్పుడు చూపిస్తాను. ఇలాగా కుట్టేసుకున్నాం కదా, కుట్టేసుకున్న తర్వాత ఇదిగో ఇక్కడ మొక్క అతకను, అది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. దానివల్ల ఏంటంటే మనకి బ్లౌజు ఒకవేళ లైనింగ్ లాగేసిన పైన బ్లౌజ్ లాగినా అవి రెండు కవర్ చేసుకుంటాయి అనమాట అక్కడ. అదిగో ఇలా అంతే. ఇంక దానికి ఏమి చేతి పని చేయడం, మొక్క అతికి వేయడం ఇట్లా ఏం చేయను, అలా వదిలేస్తాను అనమాట. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా బ్లౌజ్కి అటాచ్ చేసేసుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట, ఈ పైది.
ఇది సైడు మనకి అతుకు వేసేటప్పుడు ఒకసారి అయితే కొలత సరిగ్గా చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే షోల్డర్ పార్ట్ దగ్గర ఆర్మ్ డౌన్ దగ్గర ఎక్కువ తక్కువ అవడం కానీ, లేకపోతే ఒక్కోసారి ఈక్వల్గా సరిపోవడం కానీ అవుతుంది. మనం కుట్టేలోపే బ్లౌజ్ అనేది కొంచెం సాగుతుంది అనమాట. ఆ సాగినప్పుడు మళ్ళీ బ్లౌజ్ మెజర్మెంట్లు మారిపోతాయి కాబట్టి జాగ్రత్తగా అయితే చూసుకుని ఆ చంకదింపు దగ్గర ఈక్వల్గా ఉండేలాగా చూసి అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కువైతే రాదు కానీ కొంచెం కొంచెం వస్తుంది. ఒక్కొక్కసారి మనం ఏదైనా పొరపాటు చేస్తే ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా అన్నీ ఈక్వల్ చేసుకొని ఆ ఆర్మ్ డౌన్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. మనం ఆల్రెడీ ఆర్మ్ డౌన్ 630 పెట్టాం కాబట్టి సరిపోతుంది మ్యాక్సిమము. కొంచెం అంతా ఏదన్నా సాగినా చేసినా ఆ పార్ట్ అనేది జాగ్రత్తగా చిన్నగా అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కింద నుంచి అయితే కుట్టు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇంతకుముందు ఓన్లీ నెక్ పార్ట్ మాత్రమే, షోల్డర్స్ మాత్రమే స్టిచ్ చేసాం కదా, ఆ సైడ్లు కూడా ఒకసారి అయితే కుట్టుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్ పార్ట్ ఫ్రంట్ బ్యాక్ తేడా చూసుకుంటా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇది హ్యాండ్స్ కదా, హ్యాండ్స్ని షోల్డర్ దగ్గర నుంచి మిడిల్ పార్ట్ చేసి అంటే ఈక్వల్ చేసి అక్కడ నుంచి చేసి అయితే స్టిచ్ చేసుకోవాలి. అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇటు నుంచి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కూడా దేనికి దానికి సపరేట్గా కుట్టాలి. ఒకేసారి కుడితే ఏమవుతుందంటే ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ, లేకపోతే ఏదన్నా మనం క్లాత్ కట్ చేసుకునేటప్పుడు పొరపాటున ఎక్కువ తక్కువ కట్ చేసినా అవి సరి చేసుకోవడానికి అవ్వదు. కాబట్టి ఇట్లాగా సగం సగం చేసి షోల్డర్ దగ్గర నుంచి హాఫ్ పార్ట్ ఒకసారి, హాఫ్ పార్ట్ ఒకసారి అయితే కుట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఇది రెండో హ్యాండ్కి అయితే కుట్టలేదన్నమాట. అందుకని అదైతే మళ్ళీ స్టిచ్ చేస్తున్నా. చెప్తున్నాను కదా, మధ్యలో మానేసాం అనుకోండి అలవాటు తప్పిపోతూ ఉంటుంది. ఓదాననుకో ఒకటి చేయాల్సినవి అన్నీ మర్చిపోతూ ఉంటాం అనమాట. అది కుట్టి వేసాను హ్యాండ్కి. ఇది వచ్చేసేసరికి చంక అతుకుతున్నాను అనమాట, చెయ్యి అతుకుతున్నాను. బ్లౌజ్ ఈ మెజర్మెంట్లతోటి జాగ్రత్తగా కుట్టుకుంటే మనకి అంత లైనింగ్ బ్లౌజ్ ఎంత రాని వాళ్ళు కుట్టినా 1.5 అవర్లో ఈజీగా అయిపోతుందండి. మామూలుగా ఎక్స్పెక్టేషన్ ప్రకారంగా అయితే హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ అయిపోవాలన్నమాట, అది లెక్క. అంత స్పీడ్గా అయితే నేను ఈ మధ్యలో కుట్టట్లేదు కదా, అందుకని నాకు ఇంచుమించు 45 minutes 1 hour పడుతుంది. మెషిన్ ట్రబుల్ ఇవ్వకపోతే, మెషిన్ ట్రబుల్ ఇస్తే 1 అవర్ 2 అవర్స్ కూడా పట్టేస్తుంది.
అంతే, ఇది అంతా హ్యాండ్స్ ఒకసారి అటు ఇటు చక్కగా ఆఫ్ చేసి కుట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఒకేసారి మొదలుపెట్టి ఫ్రంట్ పార్ట్ నుంచి బ్యాక్ వరకు కూడా మనం ఒక మంచిగా ఒక కుట్టు వేసుకుంటే ఎక్కడైనా ఎగుడు దిగుడు ఉంటే కూడా అది సరి అయిపోద్ది అనమాట. ఇప్పుడు నెక్ దగ్గర సెంటర్ చేసుకుని నెక్ అయితే అతుక్కోవాలి. ఈ కాలర్ నెక్ ఏంటంటే, నేను వీ నెక్ ఏంటంటే కాలర్ వేస్తాం కదా, దానికి ఏమవుతుందంటే బక్రం కావాలన్నమాట. బక్రం తేలేదు, అందుకని చెప్పేసి ఉన్న లైనింగ్ ముక్కనే కొంచెం గట్టిగా అయితే రెండు పొరల మీద తీసుకుని వేసుకుంటున్నాను అనమాట. నాకు ఇంకా కొంచెం వీడియో అనేది ఎడిటింగ్ ఇంకా నేర్చుకోవాలనుకుంటాను. నేను చెప్పే విధానం తప్పు చెప్తున్నాను, అలాగే వీడియో ఎలాగా ఎడిట్ చేయాలి, ఎలా దగ్గర పెట్టి తీయాలి అనేది ఇంకొంచెం అయితే అవగాహన ఉంటుంది. లాస్ట్ టైం వీడియోకి ఈ వీడియోకి అయితే వేరియేషన్ ఏమైనా ఉందేమో కమెంట్ చేయండి. ఓకే, ఇదైతే నెక్ వేసేసాను ఒకసారి. మళ్ళీ దాన్ని ఒక కుట్టే వేసి వదిలేసాం అనుకోండి, అది గబుక్కున ఊడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా రెండు కుట్లు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక కుట్టు వేసి చూసుకుని దానికి ఏమన్నా మంచిగా లోపల బయట వేస్తే దాన్ని ఈక్వల్ చేసుకుంటా ఒక కొలత ప్రకారంగా అయితే రెండో కుట్టు వేసుకోవాలి. ఇదిగోండి నెక్ అయితే అయిపోయింది. ఇదిగో వీ నెక్. ఇప్పుడు నెక్ కింద కుట్టాం కదా, నెక్ అతికాం కదా, పైన ఒక డాట్ అనేది వేసుకోవాలన్నమాట. సారీ, పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. మనకి వీడియోలో చెప్పడం రాదు, అదంతా ఎలా చెప్పాలో తెలియదు, అందుకని కొన్ని కొన్ని పొరపాటుగా చెప్తా ఉన్నానని నాకు అర్థమవుతుంది. అది ఇప్పుడైతే సైడ్ అతికేసుకుంది. ఈ జాకెట్ ముక్కలో ఏంటంటే ప్యాచ్ వర్క్ లాగా కూడా పెట్టాను, అది కూడా అయితే లాస్ట్లో చూపిస్తాను. ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ నుంచి 9.5 దగ్గర అయితే మార్క్ చేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి 5.5 దగ్గర మార్క్ చేసుకున్నాను అనమాట. మార్క్ చేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ముందేమో నేను అంచు చివర జాకెట్ అనేది సైడ్ చివర ఒక కుట్టు వేసుకున్నాక మనకి బాడీ మెజర్మెంట్ దగ్గర కుట్లు వేసుకుంటాను అనమాట. ఇప్పుడు చిక్కిపోయాను కాబట్టి 3 కుట్లు 4 కుట్లు పడుతున్నాయి. చిక్కకపోతే 3 కుట్లే సైడు ఖర్చులు అనేది పెట్టుకున్నాను అనమాట. 3 ఇంచులు ఉంటుంది ఇంచుమించు. ఒక్కొక్కటి ఒక్కొక్క ఇంచు దగ్గర ఒక్కొక్క కుట్టు అనేది వేసుకుంటాను. అంతే, బ్లౌజ్ అయిపోయింది. నేనైతే బ్యాక్ నెక్కి ప్యాచ్ వర్క్ కూడా చేశానండి, అది కూడా అయితే చూపిస్తాను. అంటే ఆ మొక్క ఉందన్నమాట, అది పాడేయడం ఇష్టం లేదు, బుటీస్ లాగా ఉంది, అది పాడేయడం ఇష్టం లేకైతే అది ఏం చేయాలో తెలియక ఉంచుకున్నాను అనమాట.
ఇప్పుడు మనకి బ్లౌజెస్లో ఏదన్నా ఎగుడు దిగుడు ఉన్నా, ఎక్కడన్నా మనం కుట్టినప్పుడు దారపోగులు ఉన్నా అదైతే లాస్ట్లో చూసి జాగ్రత్తగా జాకెట్కి ఒక్కొక్కసారి మనం కుట్టేటప్పుడు దారపోగులు అవి అన్నీ అతుక్కుంటాయి అన్నమాట. అవన్నీ కూడా నీట్గా అయితే తీసేసుకుని ఒకసారి ఐరన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఐరన్ చేసుకుంటే బ్లౌజ్ అనేది చూడటానికి చాలా నీట్గా ఉంటుంది, ప్లస్ మనకి అందంగా కూడా ఉంటుంది అనమాట. రెడీ టు వేర్ అంటే మనం వెళ్ళేటప్పుడు తడుముకుని వేసుకునే పని లేకుండా ఒకసారి కుట్టుకున్న తర్వాత వేసుకుంటే ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బ్లౌజు అతికేసాం కదా సైడ్లో, వెనక అయితే మనకి బ్యాక్ నెక్లో 2 ఫిల్ట్లు అనేవి వస్తాయి కదా, ఆ టక్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇది సెంటర్ చేసుకోవాలి. సెంటర్ చేసుకొని నేనైతే దాన్ని మళ్ళీ 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటానండి. లేకపోతే ఏమవుతుందంటే మనకి నడుం దగ్గర క్లాత్ లేచి నిలబడినట్టు ఉంటుంది అనమాట. అందుకని అక్కడ 2 టక్స్ అయితే వేసుకోవాలి. ఆ టక్స్ వేసుకోకపోతే వెనక జాకెట్ నిలబడి చూడటానికి చిరాగ్గా ఉండదు. అంటే ఇప్పుడు బిడ్డతల్లులు ఎప్పుడన్నా పాలిస్తా హుక్స్లు పెట్టుకోకపోతే లేచి నిలబడినట్లుగా ఉంటుంది కదా, ఇంచుమించు మనం ఈ టక్స్ వేసుకోకపోతే అట్లా అనిపిస్తుంది అనమాట. మనం హుక్స్లు పెట్టుకున్న బ్యాక్ పార్ట్ అనేది లేచి నిలబడినట్టు ఉంటుంది. అందుకని మనం ఎప్పుడైనా ఒకవేళ మన బ్లౌజు ఎవరైనా స్టిచ్ చేసినప్పుడు అలా లేచి నిలబడినట్టు ఉంది అంటే అది వెనక కుట్టు అనేది వేయించుకోవాలి. ఇది కూడా ఒక టిప్పే. ఓకేనండి, ఇదే బ్లౌజ్ అయితే అయిపోయిందండి. నేనైతే మ్యాక్సిమం బ్లౌజ్కి బ్యాక్ నెక్ వేసాను. ఇప్పుడు మనం కుట్టుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, అదిను మెజర్మెంట్ తీసుకున్న బ్లౌజు అన్నీ ఆదులు సరిపోయినాయా లేదా అనేది చూసుకోవాలి. ఇలా పెట్టి దాని నిండా అంతా దార పోగులు అంటూ పోయినాయి అన్నమాట. కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు మీకు చెప్పా కదా ప్యాచ్ వర్క్ వేసుకుంటారండి అని. ఇగోండి బుటీస్ ఉన్నాయి. బుటీస్ని అయితే ఇంకా వేస్ట్గా పోతుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఇలా బ్యాక్ దాన్ని చిన్నగా టాకా వేసి కుట్టి తర్వాత దాని మీద ఎంబ్రాయిడింగ్ చేసుకుంటా, ప్యాచ్ వర్క్ అంటారు దాన్ని.